మాయమైపోతున్నడమ్మా సహజ గుణం ఉన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు విశ్వగుణం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడు, జీవిత గమ్యం తెలిసిన వాడు. యాడ ఉన్నడవాడు అని, యాడ ఉన్నడవాడు కానీ కంటికి కానరాడు. మాయమైపోతున్నడమ్మా సహజ గుణం ఉన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు నిజ గుణం ఉన్నవాడు. నిలువెత్తి అభివృద్ధి అంటాడు, నిలువెత్తు అభివృద్ధి అంటాడు, నిండు జీవితం ముంచేస్తాడు. మాయమైపోతున్నడమ్మా సహజ గుణం కలిగిన వాడు, మచ్చుకైనా లేడు చూడు స్థిరమైనటువంటి వాడు. చెడిపోక ఏమైతదమ్మా, చెడిపోక ఏమైతదమ్మా, తిండికి రంగు మార్చేవాడు, నీటికి రుచి మార్చేటువంటి వాడు, ఎండకు లైట్ వేసేటువంటి వాడు, నిలువెత్తి అభివృద్ధి అంటాడు, నిలువెత్తి అభివృద్ధి అంటాడు, నిండు జీవితం ముంచేస్తాడు. మాయమైపోతున్నడమ్మా సహజ గుణం ఉన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు నిజ గుణం ఉన్నవాడు. భూమిని నీచము అంటాడు, కానరాని స్వర్గం పవిత్రం అంటాడు, గొప్ప జీవితం అంటాడు, తిండి కుప్పలు లేకుండా చేస్తాడు. మాయమైపోతున్నడమ్మా సహజ గుణం ఉన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు వ్యక్తిత్వం ఉన్నవాడు. తలేమో పవిత్రం అంటాడు, కాళ్ళేమో అపవిత్రం అంటాడు, కుడి చేయికి ఒక విలువ చెప్తాడు, ఎడమ చేయికి మరొక విలువ చెప్తాడు. శరీర భాగాలనే సమానంగా చూడని వాడు మనుషులను ఎలా చూస్తాడు? మాయమైపోతున్నడమ్మా సహజ గుణం ఉన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు సాధారణ గుణం ఉన్నవాడు. విలువలు విలువలు అంటాడు, నీటికి గాలికి ఎండకు విలువను చూపుతాడు, 100 రెట్లు చూపుతాడు. మాయమైపోతున్నడమ్మా సహజ గుణం ఉన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు నీతి నిజాయితీలు ఉన్నవాడు. ఆకర్షణే ప్రధాన ధ్యేయం, ఆకర్షణే ప్రధాన ధ్యేయం, అంతులేని ఆకాశ పర్వం. మాయమైపోతున్నడమ్మా సహజ గుణం ఉన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు జీవిత గమ్యం తెలిసిన వాడు.